Hi friends, welcome to my channel. Natural మట్టి పాత్రల తయారీ.
రాజ్యాన్ని గెలిచినా లేదా దేవతల వంటి ఆధిపత్యము పొందినా ఈ శోకమును తొలగించుకోలేరు.
ఇవన్నీ మొత్తం ఫినిషింగ్ చేసేటివి ఉన్నాయి అన్నట్టు. సగం ఫినిషింగ్ చేసినాము, కొన్నేమో ఫినిషింగ్ చేయలేము.
సంజయుడు ఇట్లనెను.
ఇక్కడ ఉన్నాయి మొత్తం.
ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించేవాడు హృషీకేశునితో, గోవిందా, నేను యుద్ధం చేయను అంటూ మౌనముగా ఉండిపోయాడు.
మా బావ భగవద్గీతల పరవశమైపోయిండు, నీలమైపోయిండు. చూపిస్తా.
ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతప్తుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసంతో ఇట్లు పలికెను. నీవు ప్రాజ్ఞతతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కాని శోకింపకూడని దానికోసం శోకిస్తున్నావు. ప్రాణములు పోయిన వారి గురించి గాని బ్రతికున్న వారి గురించి గాని పండితులైన వారు శోకింపరు.
భక్తి పరవశంలో మునిగిపోతున్నాడు. మన హిందూ ధర్మం గురించి మనమే నేర్చుకోవాలి కాబట్టి
నేను కాని, నీవు కాని, ఈ రాజులందరూ కాని ఏ సమయం ఇక ముందు కూడా మనము ఉండకుండా ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యవ్వనము, ముసలితనముల గుండా సాగిపోతుందో, అదే విధముగా మరణ సమయంలో జీవాత్మ మరి ఒక దేహంలోనికి ప్రవేశిస్తుంది.
రోజు పని చేసేటప్పుడు అయితే ఇదే పెట్టుకొని వింటూనే ఉంటాడు రోజు, ప్రతిరోజు. పొద్దున టైంలో, సాయంత్రం టైంలో మాత్రం కంపల్సరీ చూస్తూ ఉంటాడు. మాకు వినిపిస్తూనే ఉంటాడు, పిల్లలకు కూడా చెప్తూ ఉంటాము.
వివేకవంతులు ఈ విషయమున భ్రమకు లోనవ్వరు. ఓ కుంతిపుత్ర, ఇంద్రియ విషయములతో సంయోగము వలన ఇంద్రియములకు క్షణభంగురమైన అనిత్యమైన సుఖ దుఃఖాలు కలిగినట్లు కలత చెందకుండా వీటిని ఓర్చుకోవటం నేర్చుకోవాలి. ఓ అర్జున, పురుష శ్రేష్ఠుడా, సుఖ
బా
దగ్గరికి రా.
దుఃఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ
<laughs>
చదువు రాదు కాబట్టి నేను భగవద్గీత చదవలేను, కాకపోతే వింటా.
చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు.
ప్రతిరోజు పొద్దున సాయంత్రం కంపల్సరీ వింటాడు హనుమాన్ చాలీసా, భగవద్గీత.
అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు.
మిస్ కాకుండా చూస్తుంటాడు, వింటూ ఉంటాడు.
ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు.
మేము కూడా ఆయనతో పాటు వింటూనే ఉంటాం. మా పిల్లలకు చూడంగా వచ్చి భగవద్గీత పుస్తకం ఉంది, చదివిపిస్తాం సాయంత్రం టైంలో.
శరీరమంతయు వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిదని తెలుసుకొనుము.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతి ఒక్కరు భగవద్గీత చదవండి.
ఎవ్వరు కూడా ఆ నశ్వరమైన ఆత్మను నాశనం చేయలేరు. ఈ భౌతిక శరీరము మాత్రమే నశించ.